anchor Shilpa Reddy అందరికీ సుపరిచితమే. ఒకప్పుడు ఈమె బిజీ యాంకర్గా రాణించింది. పలు సినిమా వేడుకలకు హోస్ట్గా వ్యవహరించడంతో పాటు కొన్ని సినిమాల్లో కూడా నటించి మెప్పించింది. ఒరే తమ్ముడు, హ్యాపీ, దోచే వంటి పలు చిత్రాల్లో ఈమె నటించింది. అలాగే పలు సీరియల్స్ కూడా చేసింది. బిగ్ బాస్ సీజన్ 3లో కూడా ఈమె ఎంట్రీ ఇచ్చి అందరినీ సర్ప్రైజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే 2 వారాలకు మించి హౌస్లో కొనసాగలేకపోయింది. అటు తర్వాత ఈమె ఎక్కువగా బుల్లితెరపై కూడా కనిపించింది లేదు. అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్న శిల్ప అప్పుడప్పుడు తనకు సంబంధించిన క్యూట్ ఫొటోస్ కూడా షేర్ చేస్తూ ఉంటుంది. కొత్త ఫోటోలతో పాటు ఫ్యామిలీ పిక్స్ కూడా షేర్ చేస్తూ తన ఫాలోవర్స్కి దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తుంది. ఇటీవల తన 19వ పెళ్లి రోజు సందర్భంగా కొన్ని ఫోటోలు షేర్ చేసింది. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బావా అంటూ తన భర్తకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఒక ఫోటో షేర్ చేసింది. నువ్వు కలర్ తక్కువైనప్పటికీ నన్ను చాలా బాగా చూసుకుంటావు. పెళ్లి రోజు కాబట్టి నిన్ను ఎక్కువగా ట్రోల్ చేయాలని అనుకోవడం లేదు అంటూ ఆమె తన భర్తతో తీసుకున్న కొన్ని రొమాంటిక్ ఫోటోలను షేర్ చేసింది. ఇక శిల్పా శెట్టి ఆమె భర్తను చూసి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతున్నారు.